78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆగస్టు 15న గౌలిగూడ రామ్ మందిర్ నుండి కోటి మీదుగా కాచిగూడ వీర్ సవర్కర్ విగ్రహం వరకు భారీ సంఖ్యలో తిరంగా బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నామని తెలంగాణ భజరంగ్ సేన రాష్ట్ర నాయకుడు ఎన్ఆర్ లక్ష్మణ్ తెలిపారు. ఈ సందర్భంగా కాచిగూడలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, నేటితరం విద్యార్థులు, యువత మన దేశం భక్తిని, సనాతన ధర్మాన్ని పాటించాలని, బైక్ ర్యాలీని విజయవంతం చేయాలని ఎన్ఆర్ లక్ష్మణ్ కోరారు. ఈ కార్యక్రమంలో మహిళా మోర్చా రాష్ట్ర నాయకురాలు రజని శ్రీరామోజ్, ఎర్రం శ్రీనివాసరావు, సునీల్ అగర్ వాల్, సంజయ్ కుమార్, అభినవ్ తివారీ, దయానంద్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బజరంగ్ సేన, జై బజరంగ్ సేన, జై శ్రీరామ్.
धर्म के सम्मान में,
बजरंग सेना मैदान में, बजरंग सेना मैदान में।
धर्म के सम्मान में,
జై బజరంగ్ సేన. రేపు 15 ఆగస్టు ఇండిపెండెన్స్ డే సందర్భంగా మేము అనగా బైక్ ర్యాలీ తీస్తాము. మన బజరంగ్ సేన నుంచి బైక్ ర్యాలీ తీస్తాం, తిరంగా ర్యాలీ మన గౌలిగూడ రామ్ మందిర్ నుండి, అక్కడ నుంచి మన రామ్కోట్ వీర్ సావర్కర్ చౌరస్తా వరకు ఎండ్ అయిపోతుంది. మీరందరూ దేశం గురించి, మన సనాతన ధర్మం గురించి మీరందరూ రావాలి. మేము ధర్మం గురించి ముంగట నిలబడతాం. మీరు మాకు వచ్చి సపోర్ట్ చేయండి, మేము ముంగట నిలబడతాము. అట్లనే మాకు ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రేపు ఆగస్టు 15th 78వ ఇండిపెండెన్స్ డే సందర్భంగా బజరంగ్ సేన ఆధ్వర్యంలో మన బజరంగ్ సేన సోదరులందరూ కూడా బైక్ ర్యాలీ తీస్తున్నారు. ప్రతి ఒక్క హిందువు కంపల్సరీ ఆ బైక్ ర్యాలీలో పాల్గొనాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే బంగ్లాదేశ్లో జరిగిన హింసలో మన హిందువుల మీద జరిగిన దాడులు ఇవన్నీ కూడా మనకందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా ఇంతవరకు ర్యాలీ తీయడం కానీ, సంథింగ్ వాళ్ళకి సపోర్ట్గా ఉండడం కానీ ఇంతవరకు జరగలేదు. సో మేము బజరంగ్ సేన తరఫు నుంచి మేము త్వరలోనే హిందువులకి సంఘటితంగా మేము అందరం కూడా ర్యాలీ తీద్దామని అనుకుంటున్నాము. ఈ ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఇప్పుడు తీసే ఈ బైక్ ర్యాలీలో కూడా హిందువులు, ప్రతి ఒక్క హిందువు కూడా పాల్గొని మేమందరం కూడా హిందువులకు సపోర్ట్గా ఉన్నాము అని చెప్పేసి, మనమందరం కూడా సపోర్ట్గా ఉన్నామని చెప్పేసి మా బంగ్లాదేశ్లోని మన హిందువులందరికీ కూడా సపోర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాను. సో సోదరులు, సోదరీమణులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాను.
రేపు అనగా ఆగస్ట్ 15th నాడు 78వ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. కాబట్టి మన బజరంగ్ సేన నుంచి మనం ఇక్కడ గౌలిగూడ నుంచి మనం ఇక్కడ కాచిగూడ వరకు బైక్ ర్యాలీని మనం స్టార్ట్ చేస్తున్నాం. కాబట్టి పెద్ద ఎత్తున యువతి యువకులు అందరూ, దేశభక్తులు, మన హిందువులు ప్రతి ఒక్కరు వచ్చి పార్టిసిపేట్ చేసి దాంట్లో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అండ్ త్వరలో మేము ఇంకొక 4-5 రోజులతోని మా ప్రెసిడెంట్ గారితో కూర్చొని, మన అందరం సభ్యులందరం కూర్చొని మన హిందుత్వం గురించి, ఎందుకంటే ఇక్కడ బంగ్లాదేశ్లో మన జెనోసైడ్ అయింది హిందూస్ మొత్తానికి, కాబట్టి వాళ్ళకి సపోర్ట్గా మనం ఒక ర్యాలీ తీద్దామనుకుని కూడా మా ప్రపోజల్ ఉంది. కాబట్టి ఈ ర్యాలీని మాత్రం మీరు పెద్ద ఎత్తున అందరూ వచ్చి జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
जय श्री राम। बजरंग सेना हैदराबाद तेलंगाना से हर साल की तरह इंडिपेंडेंस डे के ऊपर एक बाइक रैली का आयोजन किया जाता है। हमारे लक्ष्मण भाई के आदर्श में हमेशा सक्सेसफुल रहा है। इस बार एक स्पेशल रिक्वेस्ट है सभी हमारे सनातनी भाइयों के लिए, क्योंकि हमारा बजरंग सेना का एक लक्ष्य हमेशा से रहा है धर्म के प्रति, तो धर्म के सम्मान में हमेशा बजरंग सेना मैदान में रहती है। तो इस बार जैसे आप देख रहे हैं, कश्मीर में जो हुआ और अभी बांग्लादेश में जो हो रहा है हिंदुओं के प्रति, हिंदू मंदिरों के प्रति, हिंदू महिलाओं के प्रति जो अधर्मियों का जो चल रहा है बोलबाल, यहाँ हमारे देश में ना हो, तो ये सभी के लिए एक चेतावनी है कि आप अभी इकट्ठा होना है। जैसे लोकमान्य तिलक जी का एक कॉल लिया गया था जब इंडिपेंडेंस के लिए गणेशों का एक धर्म से देश के प्रति जोड़ा गया। अभी हम देश का एक भाव लेके चलते हैं जहां हम धर्म को भी जोड़े। तो आप सभी सनातनी भाइयों से स्पेशल रिक्वेस्ट है कि ये बाइक रैली में ज़्यादा से ज़्यादा भाग ले और हमारा लक्ष्मण भाई और बजरंग सेना का ताकत बढ़ाएं। आप सभी से प्रार्थना है कि 15 अगस्त राम मंदिर 10:30 बजे से यह रैली स्टार्ट होगी, जो बेगम बाजार से, सिद्धम्बर बाजार से, एबिट से होते हुए वीर सावरकर चौक काचीगुड़ा पे समाप्ति होगी। जय श्री राम, जय भारत।